సేవకులనైనా లేదా సువార్త చెప్పే సేవకులనైనా అపోస్తులుగా ఉండి వాక్యం అందిస్తున్న వారికైనా మీరు ఎప్పుడైనా వారిని ఇలా అడిగారా అనేసి ఒక ప్రశ్నార్థకమైన అంశాన్ని దేవుడు మరి యొక్క ఆ రోజున మనతో మాట్లాడాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి, చెప్పబోతున్న యొక్క సందేశాన్ని బట్టి నీవు నేను మనము తెలుసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే, బైబిల్ గ్రంథంలో అడిగారు, మరి నువ్వు ఈరోజు నువ్వేం అడుగుతున్నావు? సేవకుడిని అడిగే విధము నీలో ఉందా? ఒక విశ్వాసిగా నువ్వు సేవకుడిని అడగవలసిన కొన్ని నియమాలు నువ్వు తెలుసుకోవాలి ఈ వీడియోలో. అర్థమవుతుందా? కాబట్టి ఇలాంటి సందేహాలు నీకు కూడా రావచ్చు బహుశా. ఏమని, ఈ కార్యము జరిగిద్దంటావా? నేను ఎంత ఇన్నిసార్లు పరీక్ష రాసినా, ఎగ్జామ్ రాస్తున్నాను, మరి పదే పదే ఫెయిల్ అయిపోతున్నాను, ఈరోజు నేను పాస్ అవుతానంటావా అని ఒక సందేహము ఒక పరీక్ష రాసే ఒక యవనస్తుడికి యవనస్తురాలకి రావచ్చు. అర్థమవుతుందా? లేదా కుదరని రోగముతో బాధపడుతున్న వారు ఉన్నారనుకో, అనేకమైన వైద్యులను సంప్రదించారు, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతిగాంచిన ఆ వైద్యులను సంప్రదించినప్పుడు వారి రోగము కుదరనప్పుడు, వారి రోగము తగ్గినప్పుడు, వారి వ్యాధి నయము కానప్పుడు చెప్పండి వారికి ఏం కలిగిద్దంటే, నేను ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, లేదా ప్రపంచంలో కావచ్చు, ఏ ప్రముఖ డాక్టర్ వేసినా కూడా నా వ్యాధి నయం కాదన్నారు, నీవు చెబితే ఏమండి, నీవు చెబితే జరిగిపోయిద్దా అన్న సందేహాలు ఈ రోజుల్లో చాలా మందిలో ఉంటూనే ఉండవచ్చు. వాస్తవం చెప్పాలంటే, నిజం చెప్పాలంటే ప్రార్థనకు వెళ్ళే వారిలోనే సందేహాలు ఎక్కువే.